Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇక్కడైతే ఫ్లిప్కార్ట్ నుంచి ఒక ప్రోడక్ట్ అయితే తెప్పించానండి. మనకి వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, సో కలసం పెట్టుకుని అమ్మవారిని పెట్టుకుంటాం కదా, ఫేస్ అమ్మవారిది కొబ్బరికాయకి. తర్వాత అక్కడ నేను ఒక కర్ర పెట్టి తాళ్ళు కట్టి బ్లౌజ్ పీస్ అదే శారీ కడతాం కదా, సో పూలమాలలు అలాగే గాజులు ఇవన్నీ వేయటానికి ఒక కర్ర కట్టి తాడు కట్టేదానమాట. సో అలా కాకుండా ఈసారి ఫ్లిప్కార్ట్ నుంచి ఈ ప్రోడక్ట్ అయితే తెప్పించానమాట. ఇది ఆల్రెడీ అమ్మవారిని తయారు చేసే వాళ్ళందరి దగ్గర ఉండే ఉండొచ్చు. అయితే ప్రతి ఇయర్ కూడా నేను అలాగే చేస్తూ ఉంటాను. బట్ కొంచెం ఈజీగా అవుతుంది అని చెప్పి ఇలా ఈ స్టాండ్ని అయితే తెప్పించుకున్నానమాట. సో ఇది మధ్యలో సర్కిల్లా ఉంటుంది కదా, దాన్ని కొబ్బరికాయకి పెట్టేసి ఆ పక్కన ఉన్న స్టాండ్స్లో మనము ఆ బ్లౌజ్ పీస్ వేసినట్టు ఇలా వెనక్కి కానీ గొలుసులు కానీ అలాగే పూలమాలలు కానీ దండలు అలాగే గాజులు ఇవన్నీ కూడా అమ్మవారికి ఇలా అలంకరించుకోవచ్చు అనమాట ఈ స్టాండ్ ఉపయోగించి. సో అందుకని చెప్పి ఈసారి ఇది ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ప్రతిసారి కర్రకి కడుతూ ఉంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను మా పిన్నికి బాగాలేదని చెప్పి చూడ్డానికైతే వెళ్ళానమాట. పిన్నేమో సర్జరీ అయిన తర్వాత నువ్వు ఇదే ఫస్ట్ టైం మా ఇంటికి రావడం, పైగా శ్రావణ మాసంలో వచ్చావు అని చెప్పి నాకు శారీ అయితే పెట్టిందనమాట. ఆ శారీ కూడా ఈ వీడియోలోనే మీకు ఇక్కడ చూపించేస్తాను. అండ్ శారీ ఎలా ఉందో కూడా నాకు కమెంట్ చేయండి. అండ్ ఈ ప్రోడక్ట్ మీ దగ్గర ఎంతమంది దగ్గర ఉందో కూడా కమెంట్ చేయండి. కావాలనుకుంటే లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. శారీ అయితే ఇదేనండి. So pink colour, dark pink colour అనమాట. ఈ కలర్ శారీ అయితే నా దగ్గర ఇంతవరకు లేదు. అండ్ బోర్డర్ కూడా చాలా పెద్దగా వచ్చింది, ఫ్లవర్స్ డిజైన్తో వచ్చింది. మధ్యలో ప్లెయిన్ పట్టు దారాలతో మాత్రమే ఉందనమాట మధ్యలో. అండ్ బ్లౌజ్ పీస్ వచ్చేసి బ్లూ అండ్ వంకాయ కలర్ అయితే వచ్చింది. నాకు షాక్ అయ్యానమాట, ఏంటి శారీ బోర్డర్ వంకాయ కలర్లో ఉంది, పైనంతా డార్క్ పింక్లో ఉంది, బ్లూ కలర్ బ్లౌజ్ అయితే ఎందుకు ఇచ్చాడా అని చాలాసేపు ఆలోచించానమాట. సరే శారీ ఓపెన్ చేద్దామని చెప్పి చూశాను. ఇంకా అంచు అయితే ఇలాగ సింపుల్గానే ఇచ్చారనమాట, కొంచెమే ఇచ్చారు. సో బ్లౌజ్ అయితే చాలా సింపుల్గా ప్లెయిన్గా ఉంది. సో మోడల్ ఏదైనా కుట్టించాలి, చూద్దాము. కుట్టించిన తర్వాత కూడా మీకు నేను చూపిస్తాను. చూసారు కదా, ఫ్లవర్స్ డిజైన్ మొత్తం శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైనే అనమాట. లతలు పువ్వులతోటి ఆకులతోటి ఉందనమాట. అండ్ కింద వచ్చేసి పెద్ద బార్డరు, పైన వచ్చేసి చిన్న బార్డర్ అనమాట. సో శారీ పళ్ళు ఓపెన్ చేద్దాం. పళ్ళు అయితే ఇలా ఉందనమాట ఆ డిజైను. ఇదిగోండి ఇక్కడ బ్లూ ఉందనమాట. మీతో పాటు నేను కూడా ఇప్పుడే అనమాట చూడడం. సో ఇదిగోండి బ్లూ కలర్ అయితే ఉంది కదా.
డార్క్ పింక్కి వంకాయ కలర్ అయితే ఇచ్చాడు. అండ్ పైటంచు పళ్ళు వచ్చేసరికి వంకాయ కలర్కి కింద బ్లూ ఇచ్చాడనమాట. సో అందుకని ఆ బ్లూ అండ్ వంకాయ కలర్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఇచ్చాడు అని నాకు ఇప్పుడు అర్థమైందనమాట. కొంచెం వెరైటీగా అనిపించింది శారీ. సో శారీ అయితే నాకు బాగా నచ్చింది. సో దీన్ని డ్రేప్ చేసినప్పుడు కూడా మీకు నేను చూపిస్తాను. అలాగే ఇంకా ఏదైనా ఇంకొంచెం రీ మోడల్ చేద్దాము, డిజైన్ చేద్దాము శారీని అని అనుకుంటున్నాను. అది ఎంతవరకు అవుతుందో తెలీదు. సో ఒకవేళ డిజైన్ చేస్తే మాత్రం మళ్ళీ మీకు నేను చూపించేస్తాను. అలాగే ఆర్ఎస్ బ్రదర్స్లో టూ శారీస్ అయితే తీసుకున్నాను. అవి కూడా కొంచెం డిజైన్ చేద్దాం అనుకుంటున్నాను. అన్నీ కలిపి చూపిస్తా. అండ్ సో శారీ అంతా ఓవరాల్గా ఇలా అయితే ఉందన్నమాట. సో ఓకే, బాగుంది. అంటే ఈ కలర్ నా దగ్గర అంతే ఇంత డార్క్ కలర్ లేదనమాట. సో బాగుందనిపించింది. అలాగే వాల్ పేపరు తెప్పించాను కదా లాస్ట్ టైము, టీవీ యూనిట్ దగ్గర వేశాను కదా. సో అది అది మామూలుగా ఉందనమాట, షైనింగ్ లేదు. ఇంకొక వాల్ పేపర్ వచ్చేసి మార్బుల్ లాగా షైనింగ్ అయితే ఉందనమాట. ఈ వాల్ పేపర్ని ఇంకా కిచెన్లో షెల్ఫ్స్లో వేద్దామని చెప్పి ఇంకా తీసానమాట. సో షెల్ఫ్లో వేస్తే లుక్ అయితే బాగుంది. అండ్ ఇది పాత పేపర్ అనమాట. అయితే వాటర్తో దుమ్మంతా తుడిచేసుకోవచ్చు అనమాట, బాగానే ఉంది. సో పెద్ద పెద్దాక పేపర్స్ మార్చే కన్నా ఇలాగా వాల్ పేపర్ స్టిక్ చేసుకుంటే బెటర్ అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చేసి మీలో ఎంతమంది ఇలాగా రీయూజ్ చేస్తారో చెప్పండి. ఇది కెంట్ వాటర్ ఫిల్టర్ అనమాట. ఇదేమో ఫ్రిడ్జ్లో కింద స్టోరేజ్ బాక్స్. ఈ రెండింటిని నేనైతే ఇలా సరుకులు పెట్టుకుంటాను అనమాట. సరుకుల్ని డబ్బాలో వేసి మిగిలిన మిగిలిన సరుకుల్ని ఈ డబ్బాల్లో పెడతానమాట. క్లిప్పు పెట్టేసి ఇవి ముందు వాడేస్తూ ఉంటాను. నా ఐడియా బాగుందా? సరే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Bye bye, see you in the next video. Thanks.